భుజం నొప్పితో సుదీర్ఘకాలంగా బాధపడుతున్న వారి కోసం నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో ప్రత్యేక ప్యాకేజీని అందుబాటులోకి తీసుకొచ్చినట్లు హాస్పిటల్ డైరెక్టర్ మెడికల్ సర్వీసెస్ డాక్టర్ శ్రీరామ్ సతీష్ పేర్కొన్నారు. కేవలం 999 రూపాయలకే స్క్రీనింగ్ పరీక్షలను నిర్వహిస్తున్నామన్నారు. అక్టోబర్ 31వ తేదీ వరకు ఈ ఆఫర్ అందుబాటులో ఉంటుందని డాక్టర్ శ్రీరామ్ సతీష్ వెల్లడించారు. Apollo hospital robotic arthroplasty doctor Vivekananda Reddy, robotic joint replacement నిపుణులు doctor M Sasidhar Reddy, joint replacement surgery నిపుణులు డాక్టర్ విక్రమ్ రెడ్డితో కలిసి నెల్లూరు అపోలో హాస్పిటల్లో డాక్టర్ శ్రీరామ్ సతీష్ మీడియా సమావేశంలో మాట్లాడారు. భుజం నొప్పితో బాధపడే వారికి 999 రూపాయల ప్యాకేజీలో భాగంగా డాక్టర్ కన్సల్టేషన్తో పాటు RBS, CBC, x ray, C spine తదితర పరీక్షలను నిర్వహిస్తామన్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో యూనిట్ హెడ్ బాలరాజు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. ఈ మధ్య చూసుంటారు, అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు స్టార్ట్ అయ్యి 10 ఇయర్స్, మనం 10 ఇయర్స్ యానివర్సరీ కూడా ఘనంగా చేసుకున్నాము. మీకు తెలుసు, మొదటి నుంచి సీనియర్ కన్సల్టెంట్ డాక్టర్ వివేక్ గారు, డాక్టర్ శశిధర్ రెడ్డి గారు డిపార్ట్మెంట్ ఆఫ్ ఆర్థోపెడిక్స్లో రెగ్యులర్గా సర్వీసెస్ అందిస్తూ, ఇనీషియల్గా నార్మల్ కేసెస్ నుంచి కాంప్లికేటెడ్ కేసెస్ చేసుకుంటూ, ఆర్థ్రోస్కోపీ జిల్లాల్లో ప్రప్రథమంగా రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ స్టార్ట్ చేస్తూ, డిపార్ట్మెంట్ ఆఫ్ ఆర్థోపెడిక్స్ని లైక్ ఎవ్రీడే ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. ఈ సందర్భంలో నేను ఇంకొక హ్యాపీ న్యూస్ షేర్ చేసుకునే దానికి ఏంటంటే, డాక్టర్ వివేకానంద రెడ్డితో పాటు, డాక్టర్ శశిధర్ రెడ్డితో పాటు ఇంకొక కొత్త కన్సల్టెంట్ మనకి డాక్టర్ విక్రమ్ రెడ్డి గారు జాయిన్ అయ్యారు. ఆయనకి అపార అనుభవం ఉంది. అండ్ ఎస్పెషల్లీ అడ్వాన్స్ షోల్డర్ ఆర్థ్రోస్కోపీలో డాక్టర్ గారు కూడా లైక్ స్పోర్ట్స్ ఇంజరీలో బాగా ట్రైన్ అయ్యి వచ్చిన వాళ్ళు. ఈ 10 ఏళ్ల జర్నీలో కొత్తగా డాక్టర్ విక్రమ్ రెడ్డి గారు కూడా కన్సల్టెంట్ ఆర్థోపెడిక్ విభాగంలో చేరిన దానికి ఇంకా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అన్ని ఫ్యూచర్లో డాక్టర్ విక్రమ్ గారు, డాక్టర్ వివేక్, డాక్టర్ శశి గారు చేస్తూ నెల్లూరు ప్రజలకి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అందిస్తారని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నెల్లూరు వారికి మరియు చుట్టుపక్కల జిల్లాల వారికి అపోలో హాస్పిటల్ తరపున మరియు ఆర్థోపెడిక్స్ డిపార్ట్మెంట్ తరపున మేము షోల్డర్ క్లినిక్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. సో మెయిన్గా షోల్డర్ క్లినిక్ ఎందుకు స్టార్ట్ చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది అంటే, భుజం సమస్యల్ని చాలా వరకు కొంచెం నిర్లక్ష్యం చేస్తున్నట్లు మాకు అనిపిస్తుంది. అంటే రోజువారీ పేషెంట్స్ చూస్తున్నప్పుడు దీర్ఘకాలికంగా సమస్యలతో సతమతమవుతూ, దానికి పరిష్కారం దొరక్క, నొప్పి ట్యాబ్లెట్స్ అలాగే వాడుకుంటూ, దానికి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది తీసుకోకుండా కొంచెం ట్రీట్మెంట్ డిలే అవుతున్నట్టుగా అనిపిస్తుంది. సో అందుకోసం దీని మీద కొద్దిగా అవేర్నెస్ దాని గురించి, తర్వాత అలాగే ఇటువంటి వాటిని ఎలాగా మొదటి దశల్లోనే మనము డయాగ్నోస్ చేసుకోవచ్చు, దాని ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనే దాని మీద కొంచెం అవేర్నెస్ ప్రోగ్రామ్, అలాగే షోల్డర్ క్లినిక్ అనేది కూడా ఈరోజు లాంచ్ చేస్తున్నాము. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళలో కామన్గా కీలు బిగుసుకుపోవడము, మొదటి దశలో నొప్పులుగా స్టార్ట్ అవుతాయి. లేదంటే స్పోర్ట్స్ ఆడే వాళ్ళలో కొంచెం ఇంజరీస్ జరిగి తర్వాత అవి క్రమేణా ఇబ్బంది జరగడము, నొప్పి తగ్గకపోవడము, ఏదైనా ట్రీట్మెంట్ తీసుకున్నా తగ్గకపోవడము, ఇట్లా జరగడం. అలాగే ఫిట్స్ ఏదైనా వచ్చి కీళ్ళు తొలగడము, తర్వాత మళ్ళీ దాన్ని రీపొజిషన్ చేసిన తర్వాత ప్రాపర్గా రెస్ట్ లేకపోవడం, లేదా తొందరగా కదిలించడం ఇలా కావచ్చు. రెండోది, మనం మందుల ద్వారా కుదరనప్పుడు లేదా జాయింట్లో స్టెబిలిటీ లేనప్పుడు ఎంఆర్ఐ స్కాన్ చేసుకొని దానిలో డ్యామేజెస్ ఏమన్నా అంటే కప్పుకు సంబంధించిన ఇష్యూ కానీ ఈ స్కాన్ చేసుకొని ప్రాపర్గా డయాగ్నోస్ చేసిన తర్వాత అప్పుడు మనము సర్జరీ ఎలా చేయాలి ఏంటి అనేది ప్లాన్ చేసుకోవాలి. సో ఇందులో ముఖ్యంగా మనకి స్టేజ్ వైజ్ అండ్ దానిలో ఉన్న డ్యామేజ్ వైజ్ ట్రీట్మెంట్ అనేది చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ రోజు నుంచి మనకి షోల్డర్ క్లినిక్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. సో అలాగే డాక్టర్ శశి అండ్ డాక్టర్ విక్రమ్ తన ఈ షోల్డర్ గురించి మీకు ఒక అవేర్నెస్ కలగజేస్తారు.
హాయ్, నా పేరు డాక్టర్ శశిధర్ రెడ్డి. నేను consultant orthopaedic surgeon at Apollo Hospitals, Nellore. ఇందులో ఏంటంటే మనకి రొటీన్ షోల్డర్ మనకి ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయో వాటికి బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ అనేది ఒక ప్యాకేజ్ లాగా క్రియేట్ చేస్తున్నాము. ఇందులో మనకు కామన్గా వచ్చే ప్రాబ్లమ్స్ వచ్చేసి షుగర్ పేషెంట్స్లో చుట్టూ ఉన్న పొర బిగుసుకుపోయి భుజం కదలికలు తగ్గిపోతాయి. సో ఈ భుజం కదలికలు తగ్గిపోయినప్పుడు పెయిన్ ఇవన్నీ వస్తాయి. సో దానికోసం ఆర్బిఎస్ అనేది ఒకటి ఇంక్లూడ్ చేసాము. యూరిక్ యాసిడ్ అని అంటాం. అంటే మన బాడీలో వేస్ట్ బై ప్రోడక్ట్ ఒకటి డిపాజిట్ అవుతుంటుంది. అది ఎక్కడ ఏ కీల్లోనే డిపాజిట్ అవ్వచ్చు. షోల్డర్లో డిపాజిట్ అయినప్పుడు మనకి షోల్డర్ పెయిన్ అనేది కామన్గా వస్తుంటుంది. సో దానికోసం అని చెప్పేసి యూరిక్ యాసిడ్ అనేది ఇంక్లూడ్ చేస్తున్నాము. అదేవిధంగా చాలామందికి ఏమవుతుందంటే మెడలో ప్రాబ్లం ఉన్నా సరే ఆ నొప్పి అనేది భుజానికంతా వస్తుంది. సో ఆ భుజం నుంచి చేతి వరకు కూడా వస్తుంటుంది. కొంతమంది దీన్ని హార్ట్ ఇష్యూ కూడా అనుకుంటారు. సో మాకు గుండె ప్రాబ్లం ఉందని కూడా డౌట్ పడుతుంటారు. సో గుండెకి దీనికి ఏం సంబంధమే ఉండదు. చాలామంది కార్డియాలజిస్ట్ పోయి కలవడం, న్యూరాలజిస్ట్ పోయి కలవడం కూడా జరుగుతుంటుంది. సో ఈ రొటేటర్ కఫ్ టేర్స్, తర్వాత బ్యాంకర్స్ లీజన్ అంటాం. లోపల చుట్టూ మనకి ఈ బాలు సాకెట్ రెండు పట్టించడానికి చుట్టూ ఒక పొర వచ్చి అతుక్కుంటుంది, దాన్ని లాబ్రమ్ అంటాము. కొంతమందికి యాక్సిడెంట్స్ వల్ల కానీ, లేదంటే కొంతమందికి ఫిట్స్ రావడం వల్ల కానీ మనకి కీలు తొలగిపోయి, లేదంటే దాని మీద కాన్స్టెంట్ ప్రెషర్ పడి అది కూడా మనకి టేర్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. సో ఇవన్నీ మనం ఐడెంటిఫై చేసుకుని ఫర్దర్గా ఎట్లా ప్రొసీడ్ అవ్వాలనేది ఈ షోల్డర్ క్లినిక్లో మనం తొందరగా ఐడెంటిఫై చేసి వాళ్ళకి సత్వర రిలీఫ్ ఇచ్చేదానికి ఆస్కారం ఉంది. Thank you.
దీంట్లో భాగంగా మనం ముఖ్యంగా నార్మల్ జనాలలో వచ్చే సమస్యల్లో భుజంలో వచ్చే సమస్యలు చాలా తక్కువ మందికి అవగాహన ఉంది. అందరూ ఎముకల సమస్యలే చూస్తారు తప్పితే కండరాల సమస్యలు చాలా తక్కువ మంది మొదటి దశలోనే కనుగొంటుంటారు. అలాంటి వాటిల్లో ముఖ్యంగా వచ్చేసి భుజం గట్టిపడడం, కండ గట్టిపడడం, లేదంటే కండరం కట్ అవ్వడం, ఇలాంటి వారు తరచుగా వస్తుంటారు. అలాంటి వాటిల్లో ముఖ్యంగా చూసేది వచ్చేసి చేయి వెనక్కి తీసుకోలేకపోవడం, తల దువ్వుకోలేకపోవడము, షర్ట్ వేసుకోలే, ఇలాంటి రోజువారీ క్రమంలో మనం చేసే పనుల్లో మనకి ఇబ్బంది కనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ మనం తేలిగ్గా తీసేసుకొని సివియర్ అయిన తర్వాత మనము హాస్పిటల్కి రావడం జరుగుతుంది. అలాంటి వాటి కోసమనేసి మనం ఇప్పుడు షోల్డర్ యూనిట్ స్టార్ట్ చేస్తున్నాం. ఎలాగైతే మోకాలు కీలు మార్పిడి చేస్తాం, భుజంలో కూడా మార్పిడి సర్జరీ చేయించుకోవచ్చు. అండ్ ఇలా గట్టిపడిన ఫ్రోజన్ షోల్డర్ ఇలాంటి వాటిల్లో కూడా అత్యాధునికంగా కీహోల్ సర్జరీస్ మరి అందుబాటులో ఉన్నాయి. సో ఇటువంటి సర్జరీస్ అన్నీ మనకి అవైలబిలిటీలో ఉన్నాయి మన అపోలోలో. సో అందరూ ఉపయోగించుకుంటారని.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో 1,00,000కు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, MS FACS USA, మూడు హళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.